మీ పేరేంటండి?
అబ్దుల్ రహీం అండి. మన రూరల్లో మన ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారు వస్తే బాగుంటుంది అనుకుంటామండి. మనకి అభివృద్ధి అన్నది చంద్రబాబు గారు వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. అభివృద్ధి అంటేనే చంద్రబాబు, మనం ఆయన వస్తే బాగుంటుంది. ఇప్పుడు ఏదో వైసీపీ గవర్నమెంట్ మనకి ఏదో చేసిందేమో అనుకుంటున్నాం, కానీ వాళ్ళు పావలా ఖర్చు చేసి మనకి ముప్పావలా మన దగ్గర నుంచి లాగుతున్నారు. ఆ విషయం ప్రజలకు తెలుస్తలేదు. ఆ మే ఆ విషయం మీద కొంత మనం స్పందించాలన్నమాట. మనకి ఏదైనా మనకి రూపాయి ఖర్చు చేసి వంద రూపాయలు మన దగ్గర నుంచి లాగుతున్నారు. అది దేంట్లో అయినా కూడా కానీ, ఒక కరెంట్ బిల్లులో అయినా కానీ, గ్యాస్ బండ్లు అయినా కానీ, నిత్యావసర సరుకుల్లో అయినా కానీ చాలా విధమైన మనకి లాగుతున్నారు. మనకి పేదవాడికి అది అర్థం అవుతలేదు. మనకి సంవత్సరానికి పదివేలు వేస్తున్నాడు కదా, పదిహేను వేలు వేస్తున్నారు కదా అని చెప్పేసి మనం ఏం చేస్తున్నామంటే మనం తల ఊపి జగన్ గవర్నమెంట్ బాగా చేస్తుంది, వైసీపీ గవర్నమెంట్ బాగా చేస్తుంది మనం అనుకుంటుని మనం ఏం చేస్తున్నామంటే దానికే మనం ఓటేద్దామని చెప్పేసి మనం నిర్ణయించుకుంటున్నాం. మన మైనారిటీకి అయితే ఏం జరగలేదు ఈ ప్రభుత్వం ద్వారాగా. దుల్హన్ పథకం మనకి వచ్చేది ఇది వరకు, ఆ దుల్హన్ పథకం కూడా వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీసేశారు. అది లేదు మనకి. ఏంటంటే మనకి ముస్లిం మైనారిటీలకు ఏది కూడా జరగలేదు. దీని మీద ఏంటంటే మనం అందరూ కూడా ముస్లిం సోదరులందరూ సంధించాలి. మనం రాబోయే గవర్నమెంట్ మన టీడీపీ గవర్నమెంట్ రావాలని మనం అందరూ కూడా కలిసికట్టుకొని మనం ఓటేసి మన చంద్రన్నని మనం గెలిపిద్దామని నా మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను.
ఇప్పుడు మైనార్టీస్కి వైఎస్ఆర్సీపీ ఏమన్నా న్యాయం చేయగలిగిందా, లేదా తెలుగుదేశం పార్టీ చేసిందా?
తెలుగుదేశం పార్టీ చేసిందండి. మైనారిటీ ముస్లిం సోదరులకైతే ఏం జరగలేదు. ఏదో చిన్న గొప్ప ఏదో చేశారు అంతే. చేసి నోర్లు మూయించారు. సాదిఖానాలని అవి ఏం చేసి నోర్లు మూయించారు. మనకి రావాలంటే లక్ష రూపాయలు రావాల్సింది మనకి ఒక పదివేలు ఇచ్చి ఖర్చు చేసి మన నోర్లు మూయించేశారు. చూపిస్తేనేమో సాదిఖానాలు చేసాం అది చేసామని అంటున్నారు. కానీ మనకు రావాల్సిన నిధులు అయితే మనకు రాలేదు. ముస్లిమ్స్లకి, మైనారిటీలకి అయితే ఏ విధంగా చేయాలన్నది ఆ విధంగా వైసీపీ గవర్నమెంట్ మనకు చేయలేదు. ఏదంటే సాదిఖానాలు అవి చిన్న చిన్న వాటిని చూపిస్తున్నారు. కానీ మనకి దుల్హన్ పథకాలని అయ్యని ఇయ్యని కూడా వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీశారు.
ఇప్పుడు మైనార్టీలు పేదోళ్ళకి చెందవలసిన ఈ పథకాలు ఏమన్నా వచ్చినాయా?
రాలేదండి రాలేదండి మనకు పథకాలు అయితే ఏం రాలేదు. అది అమ్మఒడి అని ఆ చిన్న చిన్న పథకాలన్నీ వేసారండి. బతుకుదేరు అయితే ఎవరికి పేదోళ్ళకి అయితే బతుకుదేరు అయితే ఏం చూపించలేదండి. సంవత్సరానికి పదివేలు వేసి పదిహేను వేలు వేసి మనుషుల్ని అయితే సోమరబోతులు చేశారు. ఈ పదివేలు తీ పదివేలు తిను, ఈ పదిహేను వేలు తిను అని చెప్పేసి సోమరబోతులు చేసి పనులు మానేసి ఇప్పుడు జనాలు ఎలాగ ఉన్నారంటే జగన్ పదివేలు వేస్తాడు కదా, పదిహేను వేలు వేస్తాడు కదా అని చెప్పి ఆలోచిస్తున్నారు. కానీ ఒకరు కూడా పనుల్లోకి వెళ్తలేదు. ఇప్పుడైతే పనులు అయితే ఏమీ లేదండి. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పేదోళ్ళకి పని లేకుండా పోయింది. ఇసుక ఆపేశారు. పేదోడు ఎలా బతుకుతాడండి?
పనులు లేకుండా పోయినాయి పేదోడు రోడ్ల మీద. ఈరోజు దేవిచౌకలో కానీ ఎక్కడైతే కానీ చూడండి, పేదోళ్ళు అలా పనులు లేకుండా మిట్టాడుతున్నారు. ఈరోజు మన పరిస్థితి అలా ఉందండి. పనులు లేకుండా మనం కొట్టుమిట్టాడుతున్నాం. దాని గురించి కూడా మనం స్పందించాలి.
అంటే రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు వస్తే కానీ మీకు అభివృద్ధి జరుగుతుంది, ఈ పేదలకి పని దొరుకుతుందని మీరు అనుకుంటున్నారా?
అవునండి, పక్కా అండి. గవర్నమెంట్ మన చంద్రబాబు గవర్నమెంట్ గారు గవర్నమెంట్ వస్తే మనకి పేదోడికి పనులు కూడా ఉంటాయి, ఇసుక కూడా మనకి రీజనబుల్ రేట్లో ఉంటాయి, నిత్యావసర సరుకులు కూడా రీజనబుల్ రేట్లలో అందిస్తారు చంద్రన్న గారు అని నా మనసు అనుకుంటుందండి.
రూరల్ బుచ్చయ్య చౌదరి గారు ఓటేసి మీరు ఇప్పుడు ఆరోసారి నెగ్గారు, ఏడోసారి కూడా నెగ్గించుకుంటారా?
నెగ్గించుకుంటామండి, అది మట్టు పక్కా వాస్తవం అండి, అది నెగ్గించుకుంటాం.